నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ధార్మిక కథ గురించి మాట్లాడుకుందాం. ఇది లక్ష్మీదేవి చెప్పిన రహస్యం గురించి. ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తే ఏం జరుగుతుంది అనే విషయం. హిందూ ధర్మంలో స్నానం అనేది కేవలం శరీర శుభ్రతకు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శుద్ధికి, సంపద, ఆరోగ్యం, శాంతికి సంబంధించినది. ఈ కథ పురాణాల నుంచి ప్రేరణ పొందినది. ముఖ్యంగా విష్ణు పురాణం, గరుడ పురాణం వంటి గ్రంథాలలోని బోధలు ఆధారంగా రూపొందించబడింది. ఈ రహస్యం లక్ష్మీదేవి స్వయంగా తన భక్తులకు చెప్పినదిగా చెప్పబడుతుంది. కాని వాస్తవంలో ఇది శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవికి, గరుడునికి బోధించిన జ్ఞానం. ఈ కథలో స్నాన సమయాలను టైమ్ స్లాబ్స్ గా విభజించి వివరిస్తాం. అంటే ఉదయం వివిధ సమయ విభాగాలలో స్నానం చేయడం వల్ల జరిగే మంచి చెడు ఫలితాలు. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్‌స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా మొదలు పెడదాం. ఒకానొక కాలంలో వైకుంఠంలో శ్రీమహావిష్ణువు, లక్ష్మీదేవి కలిసి ఉన్నారు. లక్ష్మీదేవి, సంపదల దేవత, తన భర్త అయిన విష్ణువును చూసి ఒక సందేహం అడిగింది. స్వామీ, మానవులు కష్టపడి పనిచేస్తారు, పూజలు చేస్తారు, కాని కొందరు ధనవంతులుగా ఉండరు. లక్ష్మి కటాక్షం ఎందుకు కలగదు? దానికి కారణం ఏమిటి అని ప్రశ్నించింది. విష్ణువు చిరునవ్వుతో, దేవీ, మానవ జీవితంలో చిన్న చిన్న అలవాట్లు కూడా సంపదకు, ఆరోగ్యానికి కారణమవుతాయి. ముఖ్యంగా ఉదయం స్నానం సమయం ఒక రహస్యం. దీనివల్ల దేవతలు, మనుషులు, రాక్షసుల ప్రభావం ఉంటుంది. దీనిని గరుడునికి కూడా చెప్పాను, నీకు కూడా చెప్పుతాను. ఆ తర్వాత మానవులకు బోధించు అని అన్నాడు. విష్ణువు ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలంలో ఒక రాజ్యంలో ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతని పేరు సత్యనారాయణుడు. అతనికి ముగ్గురు కుమార్తెలు, సుమతి, ప్రియా, లలిత. సత్యనారాయణుడు తన కుమార్తెలను ఎంతో ప్రేమతో పెంచాడు. వారికి ధనం, ఆభరణాలు, సుఖాలు అన్నీ ఇచ్చాడు. కాని ధర్మం, నియమాలు నేర్పలేదు. వారు ఉదయం ఆలస్యంగా లేస్తారు, ఎనిమిది గంటల తర్వాతే స్నానం చేస్తారు. కొన్నిసార్లు స్నానం చేయకుండానే భోజనం చేస్తారు. ఇంట్లో పరిశుభ్రత లేకుండా ఉంచేవారు. కాలం గడిచింది. ముగ్గురు కుమార్తెలను మంచి కుటుంబాలకు ఇచ్చి పెళ్లి చేశాడు సత్యనారాయణుడు. మొదటి కుమార్తె సుమతి తన అత్తవారింటికి వెళ్లి అదే అలవాట్లు కొనసాగించింది. ఉదయం తొమ్మిది గంటలు దాటిన తర్వాత స్నానం చేసేది. ఇంటి పనులు సరిగా చేయక ఆలస్యంగా భోజనం పెట్టేది. దీంతో అత్తమామలు, భర్త అసంతృప్తి చెందారు. క్రమంగా కుటుంబంలో ఆర్థిక సమస్యలు మొదలయ్యాయి. వ్యాపారాలు నష్టాలు వచ్చాయి. దొంగలు దోచేశారు. సంపద కరిగిపోయింది. సుమతి తన తండ్రి ఇంటికి తిరిగి వచ్చింది. రెండవ కుమార్తె ప్రియా కూడా అదే తప్పు చేసింది. ఆమె పది గంటల తర్వాత స్నానం చేసేది.
ఆమె కుటుంబంలో రోగాలు, వివాదాలు పెరిగాయి. భర్తకు ఉద్యోగం పోయింది. పిల్లలు చదువులో వెనుకబడ్డారు. ఆమె కూడా తండ్రి ఇంటికి చేరింది. మూడవ కుమార్తె లలిత ఎనిమిది గంటలు దాటిన తర్వాత స్నానం చేసేది. ఆమె ఇంట్లో శాంతి లోపించింది. సంపద బదులు దారిద్ర్యం వచ్చింది. ముగ్గురూ తండ్రి ఇంటికి వచ్చారు. సత్యనారాయణుడు ఆశ్చర్యపోయాడు. అతని కుమార్తెల అలవాట్లు తన ఇంట్లో కూడా ప్రభావం చూపడం మొదలయ్యాయి. అతని వ్యాపారాలు నష్టాలు రావడం, ధనం కరిగిపోవడం జరిగింది. అతను బాధపడుతూ ఒకరోజు రాత్రి కలలో శ్రీమహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. సత్యనారాయణ, నీ కుమార్తెల అలవాట్లు ఉదయం ఆలస్య స్నానం, ఇది లక్ష్మి దూరం చేస్తుంది. స్నాన సమయాలు టైం స్లాబ్స్గా విభజించబడ్డాయి. ఇది నా రహస్యం అని చెప్పాడు. విష్ణువు రహస్యాన్ని వివరించాడు. ఉదయం స్నానం శరీరాన్ని, మనసును, ఆత్మను శుద్ధి చేస్తుంది. కాని సమయం ముఖ్యం. ఇవి దేవస్నానం, మనుష్య స్నానం, రాక్షస స్నానం వంటివి. బ్రహ్మ ముహూర్త స్లాబ్ ఉదయం నాలుగు గంటలు నుంచి ఆరు గంటలు వరకు దేవస్నానం. ఈ సమయం బ్రహ్మ ముహూర్తమంటారు. సూర్యోదయానికి ముందు ఈ సమయంలో స్నానం చేస్తే దేవతలు అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. శరీరంలో ప్రాణశక్తి పెరుగుతుంది. మనసు శాంతి పొందుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంపద పెరుగుతుంది. పురాణాలలో చెప్పబడినట్లు ఈ సమయంలో స్నానం చేసేవారికి విష్ణు కటాక్షం కలుగుతుంది. మంత్రం: స్నానం చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించాలి. ఉదాహరణకు, పూర్వకాలంలో రాజులు ఈ సమయంలో స్నానం చేసి రాజ్యాలు విస్తరించారు. ఈ స్లాబ్లో స్నానం చేయకపోతే దినం మొత్తం శక్తిలోపముంటుంది. ఇది ఆధ్యాత్మిక ఉన్నతికి మార్గం. ఆయుర్వేదం ప్రకారం ఈ సమయంలో స్నానం వల్ల వాత, పిత్త, కఫదోషాలు సమతుల్యం అవుతాయి. మన జీవితంలో ఈ అలవాటు పాటిస్తే కష్టాలు తొలగిపోతాయి. సూర్యోదయ స్లాబ్ ఉదయం ఆరు గంటలు నుంచి ఏడు గంటలు వరకు మనుష్య స్నానం. సూర్యుడు ఉదయించిన తర్వాత ఈ సమయం. ఈ స్లాబ్లో స్నానం చేస్తే సాధారణ మానవ ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం మధ్యస్థంగా ఉంటుంది. సంపద స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం పాక్షికంగా ఉంటుంది. మంత్రం ఓం హ్రీం సూర్యాయ నమః అని చెప్పాలి. ఈ సమయంలో స్నానం చేసేవారు సామాన్య జీవితం గడుపుతారు, కాని గొప్ప విజయాలు రావు. ఉదాహరణకు, సత్యనారాయణుడు మొదట్లో ఈ సమయంలో స్నానం చేసేవాడు కాబట్టి మధ్యస్థ సంపద ఉండేది. కాని అతని కుమార్తెలు ఈ స్లాబ్ను మిస్ చేసి తర్వాత సమయాల్లో చేయడం వల్ల సమస్యలు వచ్చాయి. ఈ స్లాబ్లో స్నానం వల్ల మనసు స్థిరత్వం పొందుతుంది. రోజువారీ పనులు సులభంగా జరుగుతాయి. ఆయుర్వేదంలో ఈ సమయం సూర్యకిరణాలు శరీరానికి మంచిది అంటారు.
న్యూట్రల్ స్లాబ్ ఉదయం ఏడు గంటలు నుంచి ఎనిమిది గంటలు వరకు మంగళ స్నానం. ఈ సమయం మంగళ స్నానం అంటారు. ఇది మంచి ఫలితాలు ఇస్తుంది, కాని బ్రహ్మ ముహూర్తంలా కాదు. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది, కాని పూర్తి కటాక్షముండదు. ఆరోగ్యం మధ్యస్థం, సంపద స్థిరం. మంత్రం ఓం నమః శివాయ అని జపించాలి. ఈ స్లాబ్లో చేస్తే జీవితం సాఫీగా సాగుతుంది, కాని పెద్ద పురోగతి రాదు. పురాణాలలో చెప్పినట్లు ఈ సమయం తర్వాత స్నానం చేయకూడదు. సత్యనారాయణుడు ఈ స్లాబ్ను సలహా ఇచ్చాడు తన కుమార్తెలకు. అసుగ స్లాబ్ ఉదయం ఎనిమిది గంటలు తర్వాత రాక్షస స్నానం. ఇది రహస్యం ముఖ్య భాగం. ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తే రాక్షస స్నానం అంటారు. లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, దారిద్ర్యం వస్తుంది, ఆరోగ్య సమస్యలు, వివాదాలు, నష్టాలు జరుగుతాయి. మంత్రం అవసరం లేదు, కాని పశ్చాత్తాపం చేసి సాయంత్రం స్నానం చేయాలి. సత్యనారాయణుడి కుమార్తెలు ఈ తప్పు చేశారు. దీంతో కుటుంబాలు నాశనమయ్యాయి. ఈ స్లాబ్లో స్నానం వల్ల ప్రతికూల శక్తులు పెరుగుతాయి. పురాణాలలో విష్ణువు ఈ సమయంలో స్నానం చేస్తే రాక్షసులు సంతోషిస్తారు అని చెప్పాడు. కథ ముగింపు. సత్యనారాయణుడు కలలో విష్ణువు సలహా పాటించి కుమార్తెలకు బోధించాడు. వారు బ్రహ్మ ముహూర్తంలో స్నానం మొదలుపెట్టారు. క్రమంగా సంపద తిరిగి వచ్చింది. కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు కురిశాయి. ఈ కథ మనకు బోధిస్తుంది ఉదయం స్నానం సమయం ప్రాముఖ్యతను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.